హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS MONEY EARNING CHANNEL. నిన్న విజయవాడలో ఇంటర్లింక్ అంబాసిడర్ మీటింగ్ అనేది జరిగిందండి. నన్ను కూడా స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. నాతో పాటు చాలామంది యూట్యూబర్స్ కూడా వచ్చారు. బుల్ రన్ యూట్యూబరు, అలాగే ఎంఎంజీ ఛానల్ అబ్దుల్లా గారు, అలాగే మన మహేష్ మ్యాగ్నస్ గారు కండక్ట్ చేసిన ఈ మీటింగ్లోకి రాజేష్ గారు, అంటే మనకి సుమన్ టీవీలో వాటిలో అయితే ఈయన ఎక్కువగా మీరు చూసే ఉంటారన్నమాట. రాజేష్ గారు అందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి వచ్చి సక్సెస్ఫుల్గా దీని గురించి ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం కేవలం రోజుకి ఒక 10 నిమిషాల లోపు టైం మాత్రమే కేటాయిస్తున్నాం. అంటే రోజుకు ఒక 6 మైనింగ్లు చేస్తున్నాము, 10 నిమిషాల టైం మాత్రమే కేటాయిస్తున్నాము. అంతేగాని ఇక్కడ మనం ఎక్కడా కూడా రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ ఇంటర్లింక్లో చేయట్లా. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈ వీడియో అనేది పూర్తిగా చూసిన తర్వాత ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను కింద మీకు ఒక వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను. ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో లింక్ కూడా ఇస్తాను. ఆ వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎవరైతే ఆండ్రాయిడ్ 11 మీ ఫోన్లో ఆండ్రాయిడ్ 11 దాటి ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఫేస్ వెరిఫికేషన్ అవుతుందండి. అలాగే ఏదో జాయిన్ చేయించేసి వదిలేస్తే కాదు, జాయిన్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా 2 రోజుల లోపు, అంటే రోజు కనీసం 1-2 సార్లైనా దీంట్లో మైనింగ్ చేయాలి. లేకపోతే మీ కాయిన్స్ అనేవి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాయి, కొన్ని రోజుల తర్వాత పూర్తిగా పోతాయి అన్నమాట. కాబట్టి సరదాగా కాదు, సీరియస్గా చేయండి. అది కూడా ఫ్రీగా. మీ సమయంలో కొంత సమయం మాత్రమే దీనికి కేటాయించండి. ఇక్కడ మనం రూపాయి పెట్టుబడి పెట్టట్లేదు, మన ఆధార్ కార్డులు, పాన్ కార్డులు డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లేదు. కేవలం ఫేస్ స్కానర్ ద్వారా ఏదైనా జరుగుద్దంటే అలాంటిది ఏముండదండి. ఎందుకంటే మన ఫేస్బుక్లో, వాట్సాప్లో అన్ని చోట్ల మన ఫోటోలు ఇస్తున్నాం. చేయాలనుకుంటే మరి వాళ్ళకి కూడా చేయొచ్చుగా, ఏం ప్రాబ్లం ఉండదు. వీడియో చూడండి పూర్తిగా. Thank you. ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి.
మన తెలుగు వారిని ఎంకరేజ్ చేయాలని సార్దే వాడుకోవడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే తర్వాత కొంచెం ఇంటర్లింక్ గురించి స్టడీ చేయడం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఈ ఇంటర్లింక్ ఆపర్చునిటీలో వాళ్ళు మెయిన్ ప్రాబ్లం రిజాల్వ్ చేస్తున్నారు. ఏంటి ప్రాబ్లం అంటే, యాజ్ ఎంటర్ప్రెన్యూర్స్ గా మాకు ఎదురయ్యే ప్రాబ్లం ఏంటంటే, మేము ఏమన్నా కాంటెస్ట్ పెట్టినా ఏమన్నా ఏదో ఒకటి సంథింగ్ రోబోట్స్ అనేది బాగా ఈ మధ్య కాలంలో బాగా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళు రియల్ హ్యూమన్స్ రోబోట్స్ అనేది మేము ఐడెంటిఫై చేయలేక ఫేక్ వాళ్ళకి విన్నింగ్ ఇస్తున్నాం అనమాట లాస్ట్ కి. ఈ ఇంటర్లింక్ ఏం చేయబోతుందంటే రోబోట్స్ ఎవరు, హ్యూమన్ బీయింగ్స్ ఎవరు అనేది ఒక లేయర్ ని ఇచ్చేస్తుంది అనమాట. ఇలాంటి దానికి గ్యారంటీగా ఫ్యూచర్ ఉంటుందని నాకు మనసులో అనిపించింది. అందుకనే ఇంత గట్టిగా ప్రమోట్ చేయడం జరిగింది అనమాట. So there is no doubt future అనేది మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొన్ని లక్షల జాబ్స్ పోతాయి అంటున్నారు. కానీ ఇంటర్లింక్ వల్ల కొన్ని లక్షల జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఇండైరెక్ట్ గా ఎంతో మంది ఒకప్పుడు 1990s లో ఎవరైతే IT computers నేర్చుకోలేదో వాళ్ళందరూ సర్వైవల్ కాలేదు.
పాటలు పెట్టమాకేయండి, కాపీరైట్ చేసేస్తారు.
ఇప్పుడు వెబ్ 3 ఎవరైతే ఉండరో ఫ్యూచర్ జనరేషన్ చాలా ఇబ్బంది పడతారు. మీరు ముందుగానే పసిగట్టి ఇంటర్లింక్ వల్ల సరే, చాలా మంది నన్ను అడిగే క్వశ్చన్, సార్ మాకు టైం వేస్ట్ కదా సార్, రేపు పొద్దున్న ట్రేడింగ్ లోకి రాకపోతే అని అడుగుతారు. టైం వేస్ట్ అంటే ఒక్కొక్కరు మన యూట్యూబ్ లోనే ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఇన్స్టాగ్రామ్ లోనే దాదాపుగా 3-4 గంటలు టైం స్పెండ్ చేస్తున్నాం. ఇంటర్లింక్ మనం ఎంత స్పెండ్ చేస్తున్నాం? ఒక 10 నిమిషాలు అంతేనా?
ఈ 10 నిమిషాలు కూడా టైం స్పెండ్ చేయకపోతే రేపు పొద్దున ఒక ట్రేడింగ్ లోకి వచ్చింది అనుకోండి, మనకేమైంది, మంచి మనీ వస్తుంది, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటారు.
6 నిమిషాలు.
ఒక ట్రేడింగ్ లో రాకపోతే నాలెడ్జ్ వచ్చింది, ఇంకో ప్రాజెక్ట్ చేసేటప్పుడు కొంచెం ఆచితూచి అడిగేస్తాం అనమాట.
ఏం కూడా ఎవరట్లేదు.
ఇంత లెవెల్లో మనం చెప్పలేము. కానీ వీళ్ళ నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే వీళ్ళు ప్రమోట్ చేసేటప్పుడు దావోస్ అంటారు. దావోస్ అంటే మన కమ్యూనిటీ నుంచి ఓటింగ్ తీసుకుంటున్నారు. అందరూ ఓటింగ్ చేస్తున్నారా? మరి ఓటింగ్ చేసేటప్పుడు వీళ్ళు ప్రపోజల్ డైరెక్ట్ తెచ్చి లైవ్ లో పెట్టచ్చు, కానీ కమ్యూనిటీ ఒపీనియన్ తీసుకుంటున్నారు. ఇది నచ్చింది నాకు. అంటే కమ్యూనిటీకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ప్రపంచంలో ఇందాక సార్ చెప్పినట్లు అంబాసిడర్స్ ఎన్నో ఆపర్చునిటీలు చేసాం. ఎవడెవర ఒక కంపెనీ ఒక ఈవెన్ ఏ స్టేజ్ అని వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఏం చెక్ చేయట్లేదండి. మొత్తం మీరు వర్క్ చేస్తున్నారా, కష్టపడుతున్నారా, you are recognised ambassador. దాంతో మళ్ళీ లెవెల్స్ పెట్టారనమాట. నేను హైదరాబాద్ లో ఆఫ్లైన్ ఈవెంట్ చేయడం కూడా కారణం ఏంటంటే, గ్లోబల్ లీడర్ అవ్వాలంటే అంబాసిడర్ ఏదో ఆఫ్లైన్ ఈవెంట్ ఉండాలి. మహేష్ గారు చేస్తే ముందు అవుతారు, లోపల మనం మహేష్ గారు కన్నా స్టెప్ ఉండాలి కదా. హైదరాబాద్ లో ఫస్ట్ ఈవెంట్ చేస్తున్నాం మనం, ఏది నార్మల్ ఈవెంట్ చేసాం ఇంటర్లింక్ మెంబర్స్ తో. ఇప్పుడు సార్ చేసేది ఇండియాలో ఫస్ట్ అంబాసిడర్స్ ఏముందో I think world లోనే బెస్ట్. ఇంతమంది అంబాసిడర్స్ తో చేయడం ఇది సార్ అనమాట. అండ్ ఇందాక ఎంఎంజీ బ్రో అడిగారు, సార్ మీరు భయపడుతూ చేస్తారంటే భయపడుతూ కాదు చేసేది, లోపల ఎన్నో స్కామ్ ఆపర్చునిటీలు చూసి ఈ స్టేజ్కి వచ్చాం. కొన్ని కోట్లు మా ముందు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మన వల్ల మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకూడదు అన్న ఉద్దేశంతోనే కొంచెం నేను స్పీడ్ తగ్గి చెబుతాను.
నా డైలాగ్ ఇది.
యాక్చువల్ గా ఇంటర్లింక్ ప్రాజెక్ట్ కనుక క్లిక్ అయితే ఇక్కడ ఉన్న లైఫ్ స్టైల్ మొత్తం అందరికీ చేంజ్ అయిపోతుంది.
వీడియోలో ఒక 20-30 ప్యాంట్లు
నమ్మితే అద్భుతాలు చూస్తారు, నమ్మకపోతే అద్భుతాలు మీరు చూస్తా అద్భుతాలు చూస్తారు, చూస్తూ ఉంటాం. మేడం గారు యాక్చువల్ గా శ్రీలక్ష్మి మేడం గారు బాగా యాక్టివ్గా ఉంటారు ట్విట్టర్ లో. Congrats madam. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారండి అందరూ, పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, thank you. And ఈ రెవల్యూషన్ ని హైదరాబాద్ ఈవెంట్ తర్వాత నాకు ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది సార్. అప్పుడు దాకా ఇంటర్లింక్ లైవ్ తీసుకున్నారంట మా మెంబర్స్ కూడా. దాని తర్వాత మైనింగ్ అనేది ప్రతిరోజు రాత్రి 1:30 అప్పుడు కూడా మెలకుని చేస్తున్నారు. సో అది హైదరాబాద్ ఈవెంట్ లో జరిగింది అనమాట.
ఐదో రాయి చెప్తే సరిపోద్ది కదా పాపం.
సో అందరూ 1:30కి ఇప్పుడు కూడా నిజం చెప్పంటే 1:10కి 1:20కి నాకు నిద్ర వస్తుంటే ఇంకా 10 minutes లో ఇది మైనింగ్ చేసుకోవచ్చు, కానీ ఆ 10 minutes wait చేసి మైనింగ్ చేసి నిద్రపోతున్నాను నేను కూడా. అండ్ కాయిన్స్ ఎంత కాదన్నా సార్, ఎవడైతే కష్టపడతాడో ఇప్పుడైతే ఫ్రీగా కాయిన్లు ఎక్కువ వస్తున్నాయి, బర్నింగ్ కూడా చేస్తున్నారు. ఇందాక చెప్పరా 1 మిలియన్ పోతే అకౌంట్ లో నుంచి ఎంత బాగుంటుందో అది అనుభవించే వాళ్ళకి తెలిసింది అనమాట. సో మీ కింద మెంబర్స్ కూడా మీరు మోటివేట్ చేసి దీని గురించి చెప్పండి. ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే, ఒరే బాబు ఈ ఫేస్ రికగ్నిషన్ ఇస్తున్నాగా మన అకౌంట్ డీటెయిల్స్ కాజేస్తారేమో అంటున్నారు అనమాట. ఒరే బాబు ఇన్స్టాగ్రామ్ లో ఫేస్ కాదురా బాబు, వందల వీడియోలు అప్లోడ్ చేస్తావు, ఫేస్బుక్ లో 200 వీడియోలు అప్లోడ్ చేస్తావు, ఫ్యామిలీ ఫొటోస్ తో సహా అందరికీ పెడతావు, నీ అకౌంట్ కాదు అందరి అకౌంట్ పోతాయి. కానీ అక్కడ మనకి రెవెన్యూ రావట్లేదు. ఇక్కడ వీలేంటంటే వీళ్ళకి ఇంపార్టెంట్ ఫేస్ రికగ్నిషన్ అనేది. మన హ్యూమన్సా కాదనేది ఎలా చెక్ చేస్తారు? ఎన్నో గవర్నమెంట్ ఐడీస్ కూడా ఫేక్ ఉన్నాయా లేవా ఎన్నో కంట్రీస్ లో? ఆ ఫేక్ ఐడీస్ ని మరి ఏం చేయాలంటే మనకి మెయిన్ ఇక్కడ వీళ్ళ కాన్సెప్ట్ ఫేస్ రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా వీళ్ళు ఇమేజ్ రూపంలో తీసుకోవట్లేదు. ఎలా తీసుకుంటున్నారంటే ఒక సపోజ్ మహేష్ గారు ఉన్నారు అనుకోండి, మహేష్ గారికి నోస్ కి లిప్స్ కి ఎంత డిస్టెన్స్ ఉంది, ఇయర్స్ కి ఎంత డిస్టెన్స్ ఉంది క్యాలిక్యులేట్ చేసి ఆ కోడ్ సార్ వెక్టార్ అంటారు, ఫేస్ వెక్టార్ అంటారు. ఆ ఫేస్ వెక్టార్ టెక్నాలజీ ద్వారా ఒక సర్వర్ లో స్టోర్ చేయట్లా సారీ మీద మెయిన్ టీం వాళ్ళు కూడా మహేష్ గారిని చూడాలంటే వాళ్ళకి యాక్సెస్ లేదనమాట. మరి ఇంత టెక్నాలజీ ఎవరు అప్రూవ్ చేశారు? NIST approve చేసింది. మరి ఇలాంటి టెక్నాలజీ ఇంత మంచి ప్రాజెక్టు ఇంత మళ్ళీ ఇంకోటి తెలుసా మీ అందరికి, ఇంటర్లింక్ ఎంత టెక్నాలజీ డెవలప్ చేసినా హ్యూమన్స్ లేకపోతే ఆ ప్రాజెక్ట్ ఫెయిల్. సో మనకి ఏదో ఫ్రీగా కాయిన్లు ఇస్తున్నారంటే వాళ్ళ బెనిఫిట్ కూడా ఉంది. సో అందుకనే ఇది విన్ విన్ సిచ్యువేషన్, వాళ్ళకి విన్, మనకి కూడా విన్నింగ్. సో don't miss అంటే ఆపర్చునిటీ ఇంకెక్కువ మందికి తెలియజేయండి. మీ కమ్యూనిటీలో ఎవరైనా యాక్టివ్ లేకపోతే ఒకసారి రిమైండ్ చేయండి, తప్పేం లేదు. రేపు పొద్దున ట్రేడింగ్ లోకి వస్తే మిమ్మల్ని తలుచుకుంటారు, ట్రేడింగ్ లో రాకపోతే అది వేరేలా ఉంటది.
మర్చిపోతారు.
But whatever it maybe, Google funding చేసింది, గూగుల్ ఫర్ స్టార్ట్అప్. నేను ఇందాక సార్ అన్నారు, సార్ రీసెర్చ్ చేశాను కదా, ఆ రీసెర్చ్ నాకు ఫ్రీగా ఏం రాలేదు, $100 ఖర్చు అయింది. cryptorank.io అని ఉంటదండి, అక్కడ ఏ ఏ వెంచర్స్ దేనికి ఫండింగ్ చేసే అంటారు. ఫస్ట్ నేను $10 పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను, తీసుకుంటే అక్కడ డేటా లేదనమాట. మళ్ళీ ప్రీమియం తీసుకుంటేనే ఉంటదని చెప్పారు. దానికి $80 పెట్టి మళ్ళీ నిజమా కాదని వెరిఫై చేస్తే గూగుల్ ఫర్ స్టార్ట్అప్ లో ఇప్పటి వరకు 3 క్రిప్టో ప్రాజెక్ట్స్ ఫండింగ్ చేసింది, అందులో ఒక ఇంటర్లింక్ ఉందండి. సో ఇది cryptorank.io French dot అని ప్రెస్ మీడియా అనమాట. వీళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. మరి ఇంతమంది నమ్ముతుంటే ఈవెన్ వాళ్ళ దగ్గర ఎంతమంది రీసెర్చ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఎంతమంది MBA వాళ్ళు ఉంటారు. కామన్ పర్సన్స్ కి మనకు ఆపర్చునిటీ రావడమే అరుదండి. పై కాయిన్ తర్వాత ఎంతో మంది ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఎవరైతే పై కాయిన్ మనకి ఎప్పుడు తెలిసిందండి, మైనింగ్ రేటు తక్కువలో ఉన్నప్పుడు తెలిసింది. ఇప్పుడు ఇంటర్లింక్ అనేది ఎంత కాదన్నా మంచి ఆపర్చునిటీ అండి. నెక్స్ట్ 3 to 6 months వీలైన కాయిన్ మైనింగ్ చేసుకోండి. నాది మహేష్ గారి ఒకటే కోరిక, మన తెలుగు రాష్ట్రాల ప్రజల దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉండాలి. ప్రపంచంలో ఎవరైనా ఇంటర్లింక్ వల్ల బాగుపడితే అది మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉండాలి. మిగతా వాళ్ళు ఒక ఎలా ఉంటారు, కానీ మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ఉండాలనేది నాది గారు మహేష్ గారి కోరిక అనమాట. ఓకేనా, చేస్తారా?
ఖచ్చితంగా.
అందరికీ అందరూ.